హాయ్ అండి, నమస్తే. Welcome to my channel AllrounderBhargavi. నేను ఈ వీడియోలో దేవుడికి పెట్టిన పూలండి ఇవన్నీను పడేయకుండా వీటితో ధూప్ స్టిక్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇందులో వత్తులు కూడా ఉన్నాయి, వత్తులు తీసేసేయాలి. అలానే నేను కొబ్బరి చిప్ప కొబ్బరికాయ కొట్టిన పీచు కూడా ఒక కొంచెం ఉంచాను. ఇలాగ ఓన్లీ రేకలు మాత్రమే మిక్సీ జార్లో వేసుకోవాలండి. మొత్తం పువ్వు పువ్వు పలానా వేసేసుకోకూడదు. ఇలా మొత్తం ఎండిపోయిన తర్వాత ఇలా రేకలు స్మాష్ చేసుకొని వేసుకుంటే తొందరగా మెత్తగా అయిపోతాయి కూడాను. ఇలా మొత్తము సపరేట్ చేసేసుకోవాలి, పువ్వులు, ఈ ఈ కాడలు మొత్తం అన్నీను. ఇవి మొత్తం ఒకేసారి మిక్సీ పట్టడం కుదరదు అనుకుంటే రెండు సార్లుగా వేసుకోవాలి. కొంచెం కొబ్బరి పీచు కూడా వేస్తున్నానండి, అవి వెలిగిస్తే వెలగటానికి బొగ్గు అట్లాంటిది వేయట్లేదు. సో అందుకని చెప్పి నేను ఇప్పుడు ఇందిట్లో ఆవు నెయ్యి, సాంబ్రాణి పౌడరు, అలానే అగరత్తి కర్పూరం బిళ్ళలు, హారతి కర్పూరం బిళ్ళలు కూడా వేస్తున్నాను. ఇవి సగం వేస్తున్నాను, ఇందులో హాఫ్ హాఫ్ వేస్తున్నాను కదా. ఇదేమో నేను గుగ్గిలం గుగ్గిలం అంటారండి దీన్ని. నేను అరుణాచలం వెళ్ళినప్పుడు వేసి తెచ్చాను. సో అది కూడా ఉంటే వేస్తున్నాను. ఒక మూతడేమో కొబ్బరి నూనె, అలానే తగినన్ని వాటర్, ఇలాగా స్మాష్ అయ్యే విధంగా కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ విధంగా చేత్తో ప్రెస్ చేసేసుకోవచ్చండి. ఇలా కోన్ షేప్ చేసుకోవచ్చు. అలానే మీ ధూప్ స్టిక్ ఆకారంలో కూడా ఇలా చేసుకోవచ్చు చేత్తోనే ఈ విధంగా అన్నమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న వాటిల్ని మొత్తము కూడా ఒక టూ డేస్ ఎండలో ఎండబెట్టుకోవాలి. ఈ ఇలాగా అటు ఇటు తిప్పుకుంటూ కూడా ఎండబెట్టుకోవాలన్నమాట. అప్పుడు మొత్తం డ్రై అయిపోతాయండి. ఇలా మొత్తం మనం హారతి కర్పూరం బిళ్ళలు వేసాం కాబట్టి ఉట్టినే వెలుగుతుంది. అలానే ఆవు నెయ్యి, కర్పూరం బిళ్ళలు, కొబ్బరి నూనె వేసాం కాబట్టి వెలగ వెలిగించగానే వెలుగుతుంది. వెలగదు అన్న అనుమానం అవసరం లేదండి. ఇదిగోండి చూడండి ఎంత చక్కగా పొగ వస్తుందో. అలానే సాంబ్రాణి పౌడర్ గుగ్గిలం వేసాం కాబట్టి మంచి వాసన కూడా వస్తుంది. మీకు కనుక యూస్ఫుల్గా ఉంటే స ఇలానే మీరు ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Please subscribe.